యూట్యూబ్ ఛానెల్ వీక్షకులకి మా విజ్ఞప్తి. లభ్యమగు సమాచారం ప్రకారం ప్రస్తుత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నందు చార్ ధామ్ ఆలయములందు గంగోత్రి మరియు యమునోత్రి ఏప్రియల్ ముప్పై వతేదీన కేదార్నాధ్ మే రెండో తేదీన భాద్రీనాధ్ మే నాలుగో తేదీన తెరువబడతాయి. సరస్వతీ పుష్కరాలు మే నెల పదిహేను నుండి ఇరవై ఐదు వరకు జరుగుతాయి. కావున గతంలో చార్ ధామ్ యాత్ర చేయనివారు ఆసక్తి ఉన్నట్లయిన రెండు కలసివచ్చునట్లు ప్లాన్ చేసుకోవచ్చును. చార్ ధామ్ యాత్రపై ఆసక్తి లేనివారు గతంలో చేసినవారు సంపూర్ణ తీర్థయాత్రలో మొదటి రెండు భాగములు పూర్తి చేసుకొని మూడవ భాగమైన ప్రయాగరాజ్ యాత్ర చేసి పుష్కరస్నానం పిండప్రధాన విధులు నిర్వర్తించుకొనవచ్చును. లేదా ద్వారక సోమనాథ్ యాత్ర చేసి శైవ మరియు వైష్ణవక్షేత్రములు దర్శించడంతో పాటు సోమనాథ్ వద్ద త్రివేణిసంగమం వద్ద తీర్థవీధులు నిర్వర్తించవచ్చును. అన్ని క్షేత్రముల వీడియోలు మా ఛానెల్ నందు ప్రచురించబడినవి. వీక్షకుల సౌలభ్యం కోసం మార్చి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీనాడు మే నెల పదిహేను నుండి ఇరవై ఐదు వరకు జరుగు సరస్వతీ పుష్కరాల సమాచారం, పిమ్మట సరస్వతీ పుష్కరాలు జరుగు చార్ ధామ్ యాత్రలో పుష్కర ప్రదేశంతో పాటుగా చూడవలసిన పదిహేడు క్షేత్రములు, ప్రయాగరాజ్ యాత్రలో ప్రయాగరాజ్ నైమిశారణ్యం క్షేత్రాలు మరియు సోమనాథ్ యాత్రలో చూడవలసిన పన్నెండు క్షేత్ర కథనాలు యూట్యూబ్ వీడియోలు షేర్ చేయబడతాయి. గతంలో మేము మా ఛానెల్ నందు అప్లోడ్ చేసినప్పుడు చూడనివారు మా యూట్యూబ్ ఛానెల్ సబ్స్క్రైబ్ చేసి వారివారి ఆసక్తి ప్రకారము యాత్రలు చేసి పుష్కర విధులందు పాల్తోని మమ్మల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాము. మా Indian Pilgrim Tours Facebook page follow అవుతున్నవారు తప్పనిసరిగా వారు గతంలో మా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోయినా సబ్స్క్రైబ్ చేయగలరు. సబ్స్క్రైబ్ చేసినవారు లింక్ ఓపెన్ చేస్తే సబ్స్క్రైబ్డ్ అని వస్తుంది, మరలా చేయనవసరం లేదని మనవి. మా ఫేస్బుక్ పేజీ ఫాలో అవుతున్నవారు మా ఛానెల్ ఉచితంగా సబ్స్క్రైబ్ చేసి ఖాళీ సమయంలో వీడియోలు చూసి లైక్ చేసి మీ నిర్దిష్టమైన అభిప్రాయం కామెంట్ చేసి మరింత సమాచారం అందివ్వడానికి మమ్మల్ని ప్రోత్సహించవలసినదిగా కోరుతున్నాం. మా channel link W W W dot YouTube dot com slash at Bharateerthayatra. పుష్కరస్నానం పుణ్యప్రదం, పిండప్రధానం, పితృదేవతలకు మోక్షం.